ఇది మా కస్టమర్ పంపించిన వీడియో అండి. ఇందులో మీరు చూడొచ్చు, తను బంగాళాదుంపల్ని ఫ్రై చేస్తుంటే ఇలాగా పొంగు వచ్చింది. ఈ గానుగ నూనెలు పొంగు ఎందుకు వస్తాయి, ఇలా పొంగు రాకుండా ఉండాలి అంటే ఎలా ఉండాలి అన్నది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము.
మనం ఈ గానుగ నూనెలతోటి Deep dry చేసినప్పుడు ఈ ఆయిల్ పొంగు రావటానికి ప్రధానమైన కారణం అందులో ఉండే తేమ. మనకి ఈ ఆయిల్ అన్నది ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు మనకి విత్తనాల్లోనే సహజంగానే కొంత తేమ శాతం ఉంటుంది. అలాగే మనం ఈ గానుగలో ఆడిచ్చేటప్పుడు కూడా కొంత నీళ్లు పోయటం జరుగుతుంది. ఇలా ఎందుకు చేయాలి అంటే, ఈ విత్తనాలు కనుక బాగా ఎండి బాగా డ్రైగా ఉన్నాయనుకోండి, మనకి అందులో నుంచి నూనె అన్నది బయటికి రాదు. ఈ విత్తనాల్లో నుంచి మనం ఎంత గానుగలో ఎంతసేపు ఆడిచ్చినా కూడా పొడి పొడి అయిపోతుంది, కానీ నూనె అన్నది బయటికి రాదు. కాబట్టి ఈ విత్తనాల్లో తేమ అన్నది మనకి ఎంతో కొంత ఉండాలి. అలా ఉన్నప్పుడే ఈ నూనె అన్నది మనకి ఈ విత్తనంలో నుంచి బయటకు వస్తుంది. అయితే అలాగా ఆ విత్తనంలో నుంచి నూనె బయటకు వచ్చేటప్పుడు దాంతోపాటు కొంత తేమ కూడా కల కలుస్తుంది. ఇలా ఈ తేమ కలవటం వల్ల మనకి డీప్ ఫ్రై చేసినప్పుడు మనకి ఈ పొంగు అన్నది వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు, సహజంగా మనం ఏం చేస్తాము, ఈ డీప్ ఫ్రై చేసినప్పుడు పూరీలు తీసుకోండి, లేదా మీరు గారెలు తీసుకోండి, వీటిని ఈ పిండి చేసేటప్పుడు కూడా మనం అందులో కూడా కొంచెం నీళ్లు పోస్తాం. దానివల్ల అందులో కూడా ఈ కొంచెం తేమ అన్నది వస్తుంది. కాబట్టి ఈ నూనెలో ఉన్న తేమ వల్ల, అలాగే మనం వండే పదార్థాల్లో ఉన్న తేమ వల్ల మనం డీప్ ఫ్రై చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ పొంగు అన్నది వస్తుంది. అయితే మీకు ఒక అనుమానం రావచ్చు, మరి ఈ రిఫైన్డ్ ఆయిల్స్లో మనకి పొంగు రాదు కదా, మరి ఎందుకు వాటిలో రాదు అని. దానికి సహజంగా ఒక రెండు పద్ధతుల్ని వాడతారు. ఒక పద్ధతి ఏంటంటే, కొంచెం ఈ నూనెని ఒక one fifty two hundred degrees టెంపరేచర్లో కనుక కొన్ని నిమిషాలు వేడి చేస్తే మనకు ఆటోమేటిక్గా తేమ అన్నది గాలిలో ఎవాపరేట్ అయిపోతుంది. సో దానివల్ల మనకి పొంగు రాదు. అలాగే ఇంకొంతమంది పీడిఎంఎస్ అంటే పాలీ డైమిథైల్ సిలాక్సోన్ లాంటి కొన్ని యాంటీ Foaming ఏజెంట్స్ని మనకి ఈ ఆయిల్లో మిక్స్ చేయటం వల్ల మనకి ఈ పొంగు అన్నది రాదు. అయితే మనం ఇవేమి చేయాల్సిన పని లేదు. మనం పాతకాలంలో ఏం చేసేవాళ్ళు అంటే, మొదట కొంచెం చింతపండు వేసి కొంతసేపు ఫ్రై చేసేవాళ్ళు ఈ ఆయిల్లో. అలా ఫ్రై చేసిన తర్వాత ఆ చింతపండుని తీసేసి తర్వాత డీప్ ఫ్రై చేసుకునేవాళ్ళు. కానీ మనం ఇలాగ చేయాల్సిన అవసరం ఏమీ లేదు.
మా దగ్గర ఆయిల్ తీసుకున్న ఒక ఆంటీ ఒకళ్ళు మాకు ఈ చిన్న టెక్నిక్ చెప్పారు. ఆ టెక్నిక్ ఏంటంటే ఈ పొంగు రాకుండా ఉండటానికి చాలా సింపుల్. మనం కొంచెం ఎక్కువ ఈ డీప్ ఫ్రై చేసే చేయాలనుకున్నప్పుడు కొంచెం ఎక్కువసేపు కనుక మనం కొంచెం ఆయిల్ని హీట్ చేసామనుకోండి, ఈ ఆయిల్లో ఉన్న తేమ ఆటోమేటిక్గా ఎవాపరేట్ అయిపోయి మనకి పొంగు అన్నది రాదు. అయితే ఆంటీని నేను కొంచెం ఒక చిన్న వీడియో క్లిప్ లాంటిది కూడా పంపించమని అడిగితే తను పంపించడం జరిగింది. సో మనం ఆ వీడియో క్లిప్ కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ అది ప్లే చేస్తాను. ఆ వీడియో క్లిప్లో ఆంటీ వేసి చూపించారు, అంటే తను ఎలా చేస్తారు పొంగు రాకుండా అని. మనం కూడా అది ఫాలో అయితే ఎటువంటి పొంగు రాదు. ఈ సీజన్ను బట్టి మనకి ఆ విత్తనాల్లో ఉండే తేమ, ఈ మాయిశ్చర్ అన్నది మారుతూ ఉంటుంది కాబట్టి మనకు అందుకే ఒక్కొక్కసారి ఎక్కువ పొంగు వస్తుంది, ఒక్కోసారి తక్కువ పొంగు వస్తుంది, ఒక్కోసారి అన్న మనకి పెద్దగా పొంగు వచ్చినట్టు కూడా తెలియదు కూడా. ఇక్కడ మీరు చూడవచ్చు, నూనె సరిగ్గా వేడెక్కక ముందలే ఈ పదార్థాలు వేయటం వల్ల మనకి ఎలా పొంగు వస్తుందో చూడండి. అదే ఇప్పుడు మనం ఇంకొంతసేపు ఎక్కువ వేడి చేయటం వల్ల అందులో ఉన్న మాయిశ్చర్, ఈ తేమ అన్నది ఎవాపరేట్ అవటం వల్ల ఆ తర్వాత మనం కనుక అందులో పదార్థాలు వేస్తే మీరు చూడవచ్చు ఎటువంటి పొంగు రాదు. సో ఇప్పుడు మనం ఇందులో ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అయితే మనం ఒకటి గుర్తుంచుకోవాలండి, డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం ఈ పాత్రలో సగం వరకే ఆయిల్ నింపుకోవాలి, కానీ పై వరకు కూడా మనం నింపుకోకూడదు. అలా నింపుకుంటే ఒక్కొక్కసారి పొంగు వచ్చినప్పుడు అది బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఇలా వంట చేసుకుంటే మనం ఈ డీప్ ఫ్రైకి రిఫైన్డ్ ఆయిల్ వాడాల్సిన అవసరం లేకుండా ఈ గానుగ నూనెలతోటే మనం ఈ డీప్ ఫ్రై లాంటిది చేసుకోవచ్చు.